డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఘనంగా స్వాగతం పలికారు కాంగ్రెస్ నాయకులు. పెద్దాపూర్ గురుకుల పాఠశాల సందర్శించేందుకు వెళ్తున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్లు పెర్కిట్ బ్రిడ్జ్ సమీపంలో కాంగ్రెస్ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. తెలంగాణ రాష్ట్రాభివృద్ధికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెట్టుబడులు తెచ్చేందుకు సౌత్ కొరియా పర్యటన విజయవంతమవుతుందన్న భట్టి రాష్ట్రంలో పాఠశాలల అభివృద్ధికి ప్రభుత్వం చర్యలు చేపడుతున్నామన్నారు. పరిశ్రమల తరలింపు విషయమై అధికారం కోల్పోయిన వారు అనవసరంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారని విమర్శించారు.
ఏ నువ్వు గురి నీ ఉన్నారు కొద్దిమంది.
ఏ బాబు, ఇక జరుగు జరుగు, మేము పోతాం ఇక.
అందరూ వాస్తవాలు కానీ వాళ్ళు ఇంకా వాళ్ళకి బుద్ధి రాకుండా అటువంటి మాట్లాడుతూ ఉంటారు. ఈరోజు రాష్ట్రంలోకి పెద్ద ఎత్తున పరిశ్రమలు వస్తూ ఉన్నాయి, మీరు చూస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు వాళ్ళ నాయకత్వంలో అమెరికా పోతే పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి చాలా అంటే multinational companies showing their interest to invest in Telangana state. So ఇవన్నీ చూసి ఓవరాల్ కొద్దిమంది ఏదో రాష్ట్రం మీద తప్పుడు ప్రచారం చేయాలని, ప్రభుత్వాన్ని కోల్పోయినటువంటి వాళ్ళు, ట్విట్టర్ మంత్రులుగా బతికినటువంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. దాని గురించి పెద్దగా పట్టించుకోవాలి.